మనకు ఒక అపోహ ఉందండి, మూడు రోజులు మీటింగ్లు పెడితే ఉద్యమం వస్తుంది అనుకుంటాం మనం. యాభై రెండు ఆదివారాలు రాని ఉద్యమం మూడు రోజులు వస్తుందా? ఎవరైనా చెప్పండి, కొంచెం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు చెప్పండి, పెద్దలు కానీ పిన్నలు కానీ. యాభై రెండు ఆదివారాలు చర్చికి వెళ్తే రాని ఉద్యమం మూడు రోజులు మీటింగుల్లో వస్తుందా? నలభై రోజులు లెంట్లో వస్తుందా? రాదు. ఉద్యమం ఎప్పుడు వస్తుందంటే ఇది బ్రతికించేది, ఇది లోపలికి వెళ్ళాలి. పాస్టర్ గారు చెప్తారు కదా ఇక్కడ ఆదివారం వాక్య ప్రబోధం చేస్తారు కదా, అది ఎక్కడికి వెళ్ళాలి? లోపలికి వెళ్ళాలి. అది మాంసం కొట్టు దగ్గర మర్చిపోతావు కదా దారిలో. ఎందుకు వస్తుంది నీకు ఉద్యమం? నీకు పలావ్ అంటే ఉద్యమం వస్తుంది, నీకు పీతల కూర అంటే ఉద్యమం వస్తుంది, నీకు ఆ మటను ఈ మటన్ అంటే ఉద్యమం వస్తుంది, నీకు వాక్యం అంటే ఉద్యమం రాదు. ఉద్యమం మీటింగ్లను బట్టి ప్రోగ్రాంలను బట్టి రాదు. ఏడబ్ల్యూ టోజర్ ఎప్పుడో రాశాడు, క్రైస్తవం పాడైపోతుంది, నలభై యాభై సంవత్సరాల క్రితమే రాశాడు ఆయన. ప్రోగ్రాములు ఎక్కువైపోతున్నాయి. ప్రోగ్రామ్ కాదు చర్చిలో కావాల్సింది, presence of God. It is the presence of God. That's a problem with traditional Christianity. Program తర్వాత ప్రోగ్రాము. ఈరోజు పాస్టర్లకి ఉన్నటువంటి ఒక అపోహ ఏంటంటే, మా సంఘాన్ని ఎప్పుడు కూడా బిజీగా ఉంచాలి మనం అనుకుంటాం అనమాట. మన వాళ్ళని ఎప్పుడు బిజీగా ఏదో ఒక ప్రోగ్రామ్ పెడుతూ ఉంటే, గురువారం ఒక బైబిల్ స్టడీ, శుక్రవారం ఒక ప్రార్థన, శనివారం ఇంకొక ప్రోగ్రాము, లేకపోతే ఏ బుధవారం ఏదో ఒక కాటేజ్ ప్రేయరు, ఇలా ప్రోగ్రాములతో నింపేస్తారనమాట. ప్రోగ్రాములతో నింపేస్తే ఏమవుతుందంటే వీళ్ళు బిజీ అయిపోతారు. వీళ్ళు బిజీ అయిపోతే పాపం వీళ్ళకి సెల్ ఫోన్ చూసే టైం ఉండదు, వీళ్ళకి వాట్సాప్ చూసే టైం ఉండదు, వీళ్ళకి లోకం లోకంలో తొంగి చూసే టైం ఉండదు. అప్ప వీళ్ళు బాగుపడిపోతారు అని పాపం పాస్టర్ పాస్టర్ గారు ఆశపడతారు పాపం. కానీ పాస్టర్ గారికి తెలియని విషయం ఏంటంటే, ఈ ప్రోగ్రాముల మధ్యలో చున్ని కింద నుంచి వీళ్ళు ఫేస్బుక్ చూస్తూ ఉంటారు, ఎస్ఎంఎస్లు ఇచ్చుకుంటూ ఉంటారు. చర్చిలో పబ్జీ గేమ్లు ఆడేవాళ్ళు ఉన్నారు. మీ సంఘం గురించి మాట్లాడట్లా నేను. చర్చిలో ఎస్ఎంఎస్లు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. చర్చికి అమ్మాయిని అబ్బాయిని చూసుకోవడానికి వచ్చేవాళ్ళు ఉన్నారు, దౌర్భాగ్యులు. పెళ్లి చూపుల కోసం చర్చికి వచ్చేవాళ్ళు ఉన్నారు. ఎందుకు చాలా మంది అమ్మాయిలు చర్చిలకి చాలా ముస్తాబై వస్తారు? ఎందుకంటే అది పెళ్లి చూపుల platform. You have made the church the spiritual hub into a social club. Is it not sin? ఇది పాపం కాదా? What for we come to the church? ఒక ఆయన అన్నాడు, క్రైస్తవులు రారు చర్చికి, వాళ్ళ నగలు బట్టలే వస్తాయి అన్నాడు. ఎంత సత్యం. రేపు ఈస్టర్ అప్పుడు చూడాలి మిమ్మల్ని, రేపు క్రిస్మస్ అప్పుడు చూడాలి మిమ్మల్ని. ఇప్పుడు కాదు, అసలు చర్చిలో కాదు, మీరు వేరే పెళ్ళిళ్ళకి వెళ్తారే, అప్పుడు మీ వెనక ఒక వీడియో వేసుకొని రావాలి. అసలు ఇక్కడ ఎంత బోసుకుంటారో.
అక్కడ ఉంటుంది అబ్బాయిలతో సహా బయట కడియాలు ఇట్లా ఇట్లా అనుకుంటా, షర్టు పైన బంగారు చైను. నువ్వేమన్నా శాతకరణ అనుకుంటున్నావా? చైన్ కనపడలేదని చొక్కా ఇప్పుతావు, పైన బట్టను ఓ సైడ్కి లాగుతావు. ఈ వేషాలని ఎవరికి తెలియదు? Are you Christian? Programs ఇలాంటి వాళ్ళని మారుస్తాయండి, మారుస్తాయి ఇలాంటి వాళ్ళని. రాజమండ్రిలో చర్చికి వెళ్ళాను క్రిస్మస్ టైంలో. చర్చిలో ఒక ప్రోగ్రామ్ పెట్టారు వాళ్ళు. చర్చిలో ప్రోగ్రాంలన్నీ అయిపోయినాయి, నా నా ప్రసంగం కూడా అయిపోయింది. ఆ తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలను పెట్టారు చర్చిలో. ఇది ఆల్టర్ అండి, అక్కడ కట్టారు స్టేజ్, చర్చి లోపల, క్యాంపస్లో కాదు, చర్చ్ లోపల, బిల్డింగ్ లోపల కట్టి దాంట్లో ఒక సాంఘిక నాటకం. ఆ సాంఘిక నాటకంలో చర్చిలో పెద్దలు, డీకన్లు, ఒకడు తాగుబోతులాగా, ఒకడు వ్యభిచారిలాగా, ఒకడు సినిమాల్లో నటించే పిచ్చున్నోళ్ళలాగా సాంఘిక నాటకం అక్కడ వేయడం, దానికి సంఘస్థులంతా చూసి చప్పట్లు కొట్టడం. ఎటుపోతున్నాం మనం? ఇలాంటి క్రైస్తవుల్ని ప్రోగ్రామ్స్ మారుస్తాయా? మార్చం. మీకు గుర్తుందో లేదో ఈ సన్నివేశం బైబిల్లో నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు ఈ సన్నివేశం కనపడుతుంది. దేవుణ్ణి కాదని ఇస్రాయేలీలు వేరే దేవుణ్ణి పూజించడానికి పూనుకున్నప్పుడు, తన మాట వినకుండా అవిధేయత చూపించినప్పుడు దేవుడికి కోపం వచ్చి మోషేని పిలిచాడు. ఇస్రాయేల్ అంటేనే దేవుని ప్రజలు. ఆ రోజున దేవునికి కోపం వచ్చి నీ ప్రజలు అన్నాడు, నా ప్రజలు అనలేదు ఆ రోజు ఆయన. He disowned his people. దేవునికి గౌరవం దొరకని చోట దేవుడు ఉండడు. ఊరికే మీరు ఆరాధన చేసి భజన చేసి మ్యూజిక్ కొడితే దేవుడు రాడు. I want tell you this. ఏ సంఘంలో దేవునికి ఘనత దొరుకుతుందో, ఎవరి జీవితాల్లో దేవునికి పెద్దపీట వేస్తారో వాళ్ళు ఒక చోట చేరితే మీరు చెట్టు కింద చేరినా మీ దగ్గర దేవుడు ఉంటాడు. You know that? మీరు ఒక ఫంక్షన్కి వెళ్తారు, మీరు దేవుడు కాదు మీరు. ఆ ఫంక్షన్లో మిమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. ఓ బర్త్డే పార్టీకి వెళ్తారు, మీ స్నేహితురాలే, మీ స్నేహితుడే, కానీ మిమ్మల్ని పట్టించుకోలేదు. ఉంటారు అక్కడ మీరు? ఉంటారా మీరు? No, because you have self dignity. మీకంటే ఆత్మగౌరవం లేదా ఈ దేవుడికి? ఆయనకి మీ జీవితంలో గౌరవం దొరకనప్పుడు మీరు ఎన్ని ప్రోగ్రాంలు పెట్టుకుంటే ఆయన ఎందుకు వస్తాడు? మీరు ఎంత భజన చేస్తే ఆయన ఎందుకు వస్తాడు? ఆయనకి మ్యూజిక్ తెలియక? రేపు పరలోకంకి వెళ్ళి చూడండి ఎలా ఉంటుంది అక్కడ మ్యూజిక్. ఇళయరాజా ఉండడు అక్కడ, ఏఆర్ రెహమాన్ ఉండడు అక్కడ, వాళ్ళు పనికిరారు. మ్యూజిక్ పుట్టింది పరలోకంలో, ఈరోజు మ్యూజిక్ తాండవిస్తుంది నరకంలో.
God is not pleased by your music and your singing and your dress up and your programs. But if your life, if your character, ఆయన కానీ గనపరిస్తే, ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తే, మీరు ఎంత చిన్న సంఘమైనా మీరు ఒక చోట కూడితే ఆయన అక్కడ ఉంటాడు. If you honour God, he honours you. తనకు గౌరవం దక్కని చోట ఆయన ఉండడు. ఎందుకని లవొదికయ సంఘం నుంచి ఆయన బయటకు వెళ్ళిపోయాడు? నేను తలుపు తడుతున్నాను అన్నాడు. అది మనుషుల హృదయం కాదు, సంఘం హృదయం. మీరు ప్రకటన గ్రంథం ఇంటికి వెళ్ళిన తర్వాత మూడో అధ్యాయం చదవండి, ఇరవై వచనంలో ఏం రాయబడిందో. సంఘం బయటికి వెళ్ళి నిలబడ్డాడంట దేవుడు. సంఘం బయటికి వెళ్ళి నిలబడ్డాడు, తలుపు తడుతున్నాడు. మీరు నా స్వరం విని తలుపు తీస్తే మళ్ళీ నేను లోపలికి వస్తాను అంటున్నాడు. He walked out of the church. That's what written in chapter three of Revelation, book of Revelation. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయంలో రాయబడిన మాట అది. He walked out of the church. There is a lack of presence. ఫరో చెప్పాడు మోషేకి, నేను రాను మీతోటి కనాను దేశానికి, మీకు కావాలంటే నా దూతను పంపిస్తాను. నా ప్రజలు కాదు, నీ ప్రజలు. చెప్పు నీ ప్రజలకి వెళ్ళి. మోషే ఎంత గొప్ప కాపరంటే, ఎంత గొప్ప నాయకుడు అంటే దేవుడు కాళ్ళు పట్టేసుకున్నాడు. నాయనా ఎట్లా నువ్వు ఈ మాట అంటే, నువ్వు మాతో రాకపోతే మేము ఇశ్రాయేలీయులమని, నువ్వు మా దేవుడు అని, నువ్వు దేవాతి దేవుడు అని ఈ ప్రపంచానికి ఎలా తెలుస్తుంది? అసలు మా ఐడెంటిటీ నీలో ఉంది కదా నాయన, మా గుర్తింపే నువ్వు కదా నాయన, నువ్వు లేకపోతే మేము లేము కదయ్యా, నువ్వు రాకపోతే ఎలాగా? ఆ మాట అనుకు కాళ్ళు పట్టేసుకున్నాడు, బతిలాడాడు. నీకుందా అంత ఆసక్తి ప్రభు పట్ల? Do you feel the presence of God? Presence of గాడ్ని feel అవడం అంటే ఇమోషనలిజం కాదు, కళ్ళు మూసుకొని ఊగిపోవడం కాదు. That's a boogie woogie worship. God doesn't be moved by that. He can't be moved by that. ఎందుకంటే ఆయన హృదయంలో చూచేవాడు. మన సంఘాలు ప్రోగ్రామ్స్కి మించి దేవుని సన్నిధిని కోరుకునేటువంటి విధంగా ఉంది. అది ఒక పాస్టర్ గారి చేతిలో లేదు, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరి చేతిలో ఉంది. మీరందరూ ప్రభువుకి లోబడినప్పుడు, మీరందరూ విన్న వాక్యాన్ని పాటించినప్పుడు, ఎప్పుడైతే ఆయన ఆజ్ఞల్ని గైకొంటామో, ఆయన వాక్యాన్ని పాటిస్తామో, ఆయనకి విధేయత చూపిస్తామో, నేను నా తండ్రి వచ్చి వారిలో నివాసము చేస్తామని చెప్పాడు ఆయన. When you obey God, the presence of God is guaranteed. నువ్వు విధేయత చూపించినప్పుడు దేవుని సన్నిధి గ్యారంటీగా నీ మధ్య ఉంటుంది, నీతో ఉంటుంది. కరోనా టైంలో మనం ఒకటి నేర్చుకుని ఉండాల్సింది, లాక్డౌన్లో చర్చికి రాలేని పరిస్థితి. కానీ నువ్వు విధేయత చూపిస్తే లాక్డౌన్లో నువ్వు ఇంట్లో మోకరిస్తే అక్కడ దేవుడు నీతో ఉంటాడు. You may miss the church fellowship, but you can't miss the fellowship of God. సంఘం యొక్క సహవాసాన్ని నువ్వు మిస్ అయి ఉండొచ్చు, కానీ నువ్వు ఆయనకి విధేయత చూపించి ఉంటే దేవుని సహవాసాన్ని నువ్వు మిస్ కావు. నువ్వు క్యాంటీన్లో ఉంటే ఆయన నీతో ఉంటాడు, నువ్వు వాష్రూమ్లో ఉంటే ఆయన నీతో ఉంటాడు, నువ్వు బెడ్రూమ్లో ఉంటే ఆయన నీతో ఉంటాడు, నువ్వు బస్ ఎక్కి ఆఫీస్కి వెళ్తుంటే ఆయన నీతో ఉంటాడు. ఆయన చెప్పాడు, నిన్ను విడువను ఎడబాయను. బట్ నువ్వు ఆయన్ని విడిస్తే, నువ్వు ఆయన్ని ఎడబాయిస్తే ఖచ్చితంగా నువ్వు ఆయన పోగొట్టుకుంటావు. This is true.
So don't be carried away by programs. Traditional Christian Christianity నుంచి మనం ఎదగాలి. ప్రభు సన్నిధిని ఆస్వాదించే క్రైస్తవులుగా మనం మారాలి. ప్రభుని చూడాలి. ఎందుకు మోషే మాట విన్నాడు దేవుడు? ఇశ్రాయేలీలకి లేకపోయినా మోషేకి ఆ భక్షించే ఆసక్తి ఉంది అని అడిగాడు. ఫస్ట్ ప్రభువుని చూసింది మోషే ఓ చిన్న మండు చిన్న పొద, చిన్న పొద. కానీ ఏ స్థాయికి ఎదిగాడంటే మోషే దేవుణ్ణి ముఖాముఖిగా చూసి స్నేహితుని వలె సంభాషించే, గడిపే, సహవసించే స్థాయికి ఎదిగాడు. అంత ఎదిగిన తర్వాత కూడా మళ్ళీ మోషే అడుగుతున్నాడు, నిన్ను ఇంకా చూడాలి. అప్పుడు దేవుడు అన్నాడు, నన్ను చూసి బతకలేవయ్యా, ఏ మనిషి బతకలేడు. ఓ పని చేద్దాం, నువ్వు నా వెనక భాగం చూడు. దేవునికి వెనక భాగాలు ముందు భాగాలు ఉండవు, పక్క భాగాలు ఎడం పక్క కుడి పక్క ఉండదు దానికి, ఆయన అనంతుడు. దాని అర్థం ఏమిటంటే నువ్వు నన్ను పరోక్షంగా చూస్తావు, పూర్తిగా చూడలేవు. పూర్తిగా చూస్తే తట్టుకోలేవు, ఆరాగించుకోలేవు, చచ్చి కూర్చుంటావు. సరే నువ్వు అడిగావు కదా, ఇంకొంచెం ఎక్కువ చూపిస్తా నీకు. ఎవరికైతే ఆయన్ని చూడాలన్న కోరిక ఉంటుందో, ఎవరికైతే ఆయనతో గడపాలన్న కోరిక ఉంటుందో, ఎవరికి ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తారో అన్నిటికంటే ఎక్కువగా వాళ్ళతో ఆయన ఉంటాడు. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ, పెద్దలు పిన్నలు సహా, మీకు అలాంటి కోరిక మీ గుండెల్లో ఉంటే మీ సంఘంలో ఆయన ఉంటాడు. ఆయన ఎక్కడుంటే మీరు మారతారు, ప్రోగ్రాములు మార్చవు. మీరు వెయ్యి ప్రకాశనాలను పిలిపించండి, మీరు మారరు, రాసిస్తా మీకు. బట్ ఒక్క ప్రభువు మిమ్మల్ని మార్చగలడు. This is true. అందుకనే మనం ఎదగాలి ఈ క్రైస్తవ్యం నుంచి. క్రైస్తవం అంటే కార్యక్రమాల పుట్ట కాదు, దేవుని సన్నిధిని అనుభవించేటువంటి, దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఆయన ముఖారవిందాన్ని తిలకిస్తూ ఆయన గుణాతిశయాల్ని ప్రపంచానికి చాటింపు వేసేది క్రైస్తవం, క్రైస్తవ సంఘం. అటువంటి సంఘంగా మీరు పరిణమించాలని, పరిణమిల్లాలని, రూపాంతరం చెందాలని నా ఆశ. ఇదే మీకు చెప్పమంది దేవుడు. I want to tell you this. మీరు తీసుకుంటే మీరు ధన్యులు. You will enjoy Christ, you will enjoy Christ. మీరు ప్రభు సన్నిధి గురించినటువంటి ఎరుకలో మీరుంటే మన సంఘాలు ఇలా ఉంటాయా? మీరు బయటికి వెళ్ళి వాళ్ళ దేవాలయాలు చూడండి, మీరు బయటికి వెళ్ళి వాళ్ళ యొక్క సభలు చూడండి, ఎంత క్రమశిక్షణగా కూర్చుంటారు. మన చర్చిలో కదులుతూ ఉంటాం, మెదులుతూ ఉంటాం. ప్రసంగం చేస్తుంటే స్టేజ్ పైన దైవజనులు సరిగ్గా కూర్చోరు, తోటి దైవజనులు. ఒక ఆయన కాఫీ తెప్పించుకుంటాడు, ఇంకొక ఆయన పక్కన వాడితో మాట్లాడుతుంటాడు, కామెంట్ చేస్తుంటాడు. కనీసం వాక్యం తీసి చూడ్డు. Do you honour the presence of God? నేను క్రైస్తవంలో చూసిన ఇంకొక దరిద్రం ఏమిటంటే, ఇలాగ మనం తల వంచి ప్రార్థన అనగానే అప్పుడు వస్తారు అసిస్టెంట్లు, బ్రదర్ మీరు కాఫీ తాగుతారా, మీరు కొబ్బరి నీళ్ళు తీసుకుంటారా? ఎప్పుడు? ప్రార్థన చేసేటప్పుడు. ఏమిటి ఈ దరిద్రమైన బుద్ధి ఏంటి? ఏం ప్రార్థన అయిన తర్వాత అడగరాదు, కొంపలు అంటుకుపోతాయా? ఈలోపు కొబ్బరి నీళ్ళు తాగకపోతే చచ్చిపోతామా?
ఎందుకంటే ప్రార్థన అంటే గౌరవం లేదు. ఎన్నిసార్లు బహిరంగ సభల్లో ప్రసంగం చేస్తుంటే వెనక గుసగుసలు మాటలు, ప్రార్థన చేస్తుంటే అందరూ మాట్లాడుతుంటారు. దైవజనులు మామూలు వాళ్ళు మాట్లాడితే పర్వాలేదు, కనీసం వాక్యం ఓపెన్ చేసి ఫాలో అవ్వరు. What is this? ఆయన ప్రజెన్స్కి నువ్వు గౌరవం ఇవ్వనప్పుడు నీ దగ్గర ఎందుకుంటాడు ఆయన? ఆయన నీ దగ్గర లేకపోతే నీ ప్రత్యేకత లోకానికి ఎలా తెలుస్తుంది? మోషేకి అర్థమైంది, నీకు అర్థమైందా? ఆయన నీతో లేకపోతే నువ్వు ఎలా మారు మారుతావు ఆయనలాగా? ఆయనతో నువ్వు తిరగకపోతే, ఆయనతో నువ్వు కలవకపోతే, ఆయనతో నువ్వు గడపకపోతే, ఆయనతో నువ్వు స్నేహం చేయకపోతే నువ్వు ఆయనలాగా ఎలా మారుతావు? నువ్వు ఆయనలాగా మారకపోతే అసలు ఎందుకున్నట్టు నువ్వు భూమి మీద క్రైస్తవుడిగా, సంఘంగా? అసలు నువ్వు ఉన్నదే లోకం ఆయన్ని తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉంటే ఆ అదృశ్యుడైన దేవుణ్ణి దృశ్యంగా చూపించడం కోసమే కదా నువ్వు ఉంది. అమ్మ పెట్టుకోండి కార్యక్రమాలు, నేను కాదనట్లేదు, మీ ఇష్టం. మీరు పెట్టుకోండి, లెంటులు పెట్టుకోండి, ఇంకేదన్నా పెట్టుకోండి, ఇంకేదన్నా పెట్టుకోండి. నేను that I don't come into your business, that's your church business. I don't get into that business. But I want tell you only one thing, you must have the presence of God. దేవుని సన్నిధి ఉండాలి. కొంతమంది హెడ్డింగ్లో పెట్టుకుంటున్నారు దేవుని సన్నిధి సంఘం అని, తండ్రి సన్నిధి సంఘం అని. సన్నిధి ఉండాలి ఇక్కడ, హెడ్డింగ్లో కాదు, బోర్డులో కాదు ఉండాల్సింది. నువ్వు ఇంటికి నడుచుకుంటూ వెళ్తావు, ఇక్కడ నుంచి బైక్ మీద వెళ్తావు, కార్లో వెళ్తావు, ఆటోలో వెళ్తావు, సిటీ బస్సులో వెళ్తావు. Do you feel the presence of God? That's the question. ఇంట్లో అమ్మ నాన్నలు ఉండరు, కొన్నిసార్లు ఒంటరిగా ఉంటావు. Do you feel the presence of God? నువ్వు కాలేజీలో ఒక్కదానివే ఒక్కడవే ఉంటావు. Do you feel the presence of God? That's the question. నువ్వు తలుపు వేసుకుని వాట్సాప్ చూస్తుంటావు, ఫేస్బుక్ చూస్తుంటావు, ఏవేవో చూస్తుంటావు సెల్ ఫోన్లో. దేవుడు నిన్ను చూస్తున్నాడన్న ఎరుక నీకుందా? Do you feel the presence of God? దేవుని సన్నిధిని నువ్వు స్పృశించగలుగుతున్నావా? ఆ స్పృహలో నువ్వు ఉన్నావా? ఆ ఎరుకలో నువ్వు ఉన్నావా? లేకపోతే లాభం లేదు, నువ్వు ఎప్పుడు ఇలాగే ఉంటావు. And you are not going to be with Jesus when he comes. I want tell you this. నువ్వెంత భజనన్నా చేసుకో, నువ్వు ఎన్ని కార్యక్రమాలకైనా రా, నువ్వెంత టెన్షన్గా చర్చికి రా, no matter, unless otherwise you feel his presence and be in touch with him.